Rottela పండుగనే మనందరికీ గుర్తొచ్చేది Nellore లో ఉన్నటువంటి Barasaheed Dargah అండి. ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ రొట్టెల పండుగను అయితే నిర్వహిస్తూ ఉంటారు. దీనినే గంధ మహోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్నో లక్షల మంది కులమతాలకు అతీతంగా తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ Dargah దగ్గరికి అయితే వచ్చి రొట్టెల్ని వేడవడము, తర్వాత రొట్టెల్ని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజు అయితే నేనైతే ఈ దర్గాకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ వీళ్ళు పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తూ ఉన్నారండి. అంటే ఇక మనకి తేదీ అనేది జూలై ఆరు కాబట్టి అది ఆరో తారీఖు సమీపించిన సమీపిస్తూ ఉండడంతో వీళ్ళు ఇక్కడ పనులు అయితే నిజంగా చాలా చాలా త్వరగా అయితే చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ బయట మనకి అంటే ఈ Dargah లోపల మనము ఇదంతా ఒకసారి చూసుకొని తర్వాత బయటకు అయితే చూద్దామండి. ఇదే అండి Dargah లోపల. మనకి Dargah లోపల ఇక్కడ బారాషాయిస్ అయితే ఉన్నారు. మనం ఇక్కడ వీళ్ళనైతే దర్శనం చేసుకొని మనము బయటికి వెళ్ళిన తర్వాత బయట ఇంకొక Dargah కూడా ఉంది, అక్కడ కూడా మనం అయితే దర్శనం చేసుకుని అయితే వెళ్దాము. సో నేను అంటే ఈ ఈ Barasaheed Dargah గురించి మీకు ఒక డాక్యుమెంటరీ టైప్లో అయితే తీసి పెడతానండి. అంటే దీని ఫుల్ డీటెయిల్స్ అనేది నేను మెయిన్ వీడియోలో అయితే ఇస్తాను. జస్ట్ ఈ రోజు అయితే మామూలుగా ఇక్కడ ఎలా ఉంది అని చూడడానికి అయితే వెళ్ళాను. మనకి ఇక్కడ అంటే ఇప్పుడు Festival కి ముందు ఎలా ఉందనే విషయాన్ని మీకు చూపించడం కోసం అయితే నేను ఈ రోజు వెళ్ళడం అయితే జరిగింది ఇక్కడికి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ Dargah లోపల భాగం అండి ఇదంతా. సో చాలా చాలా బాగా అనిపించింది నాకు చూస్తూ ఉంటే. అందులోనూ అంటే ఈ రోజు ఎలా ఉందో మనకి ఆరో తారీఖు చూసినట్లయితే మీరైతే షాక్ అవుతారు. ఎందుకంటే ఇసుకేస్తే రాళ్ళంత మంది జనం అయితే వస్తారండి ఇక్కడికి. అంతమంది అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ఈ దర్గాకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక ఈ పండగ యొక్క తేదీలు అనేది జూలై ఆరు నుంచి జూలై పన్నెండు వరకు అయితే ఉంటుందండి. అంటే మనకి ఈ ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది రెండు వేల పదిహేనులో ఈ పండగని మన యొక్క రాష్ట్ర పండుగ కూడా గుర్తించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడికి కుల మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరు అంటే భిన్న కులాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ దర్గాలో తమ కోరికలను అయితే నెరవేర్చుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు నేను ఒకటో తారీఖు వెళ్ళాను. సో ఈ తారీఖులో మనకి ఇప్పటికే జనాలు అయితే వచ్చేస్తున్నారండి. అంటే ఇక్కడికి వచ్చే ప్రజలందరూ చాలా చాలా దూరాల నుంచి, అంటే మన దేశం నుంచి, దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచే కాకుండా కొంతమంది విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఈ దర్గాని అయితే దర్శించుకొని తమ కోరికలు నెరవేరుకోవాల నెరవేరాలని ప్రార్థనలు అయితే చేస్తూ ఉంటారు. నిజంగా అయితే ఇది చాలా చాలా గొప్ప విషయము. అంటే ఇంత నమ్మకం కలగడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయనేసి చాలా వరకు అయితే నేను విన్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ ఇక్కడే Nellore దగ్గరలో అయితే పెరిగాను కాబట్టి మనకి నేను చూసినంత వరకు చాలా మంది ఇక్కడ తమ కోరికలు నెరవేరాయని చెప్తూ ఉండడము నేను నిజంగా అయితే విన్నాను అది. ఇక ఈ Barasaheed Dargah వెనకాలే మనకి సయ్యద్ అహ్మద్ బాబా Dargah కూడా ఉందండి. మనం దాని లోపలికి కూడా వెళ్ళి అయితే దర్శనం చేసుకుని వద్దాము. సో లోపలికి వెళ్ళి నేనైతే దర్శనం కూడా చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది ఇక్కడ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు లోపల కూడా చూపిస్తాను. మనం యాక్చువల్గా ఏంటంటే ఫుల్ డాక్యుమెంటరీ అయితే ప్లాన్ చేశానండి. ఈ రోజు జస్ట్ మీకు ఓవర్ వ్యూగా చూపిద్దామనేసి నేను ఇక్కడికైతే వచ్చాను.
సో ఇదైతే మనకి సయ్యద్ అహ్మద్ బాబా గారు Dargah అండి. సో మనం లోపలికైతే వచ్చాము. ఇక్కడ మనము దర్శనం చేసుకొని మనమైతే బయటికి వెళ్దాము. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా నాన్న నా కొడుకు వీళ్ళు కూడా ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే బయటకైతే వెళ్ళామండి. అంటే ఇక్కడ నుంచి మనము బయటికి వెళ్ళిన తర్వాత కొంచెము కిందకి వెళ్ళినట్లయితే మనకి అక్కడ ఈ వాటర్ బాడీ అయితే వస్తుంది. అక్కడైతే మనము రొట్టెలు అయితే విడిచిపెట్టాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ గా బయట నుంచి అండి, సయ్యద్ అహ్మద్ బాబా గారి Dargah ఇది. సో నేను ఇందాక చెప్పాను కదా నా కొడుకులకి తాయెత్తు అయితే కట్టించాను అనేసి. సో వీళ్ళు ఇక్కడ పూజ చేసినటువంటి తాయెత్తు అయితే నా కొడుకు అయితే కట్టారు. సో ఇక్కడ మనము ఈ Dargah ను కూడా దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే మనము అక్కడ రొట్టెలను విడిచేటువంటి ప్లేస్ అయితే వస్తుందండి. సో ఇందాక నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, మనకి ఇక్కడ ఈ Dargah అంతా కంప్లీట్ గా అయితే ముస్తాబ్ అవుతుంది ఇప్పుడు. సో మనకి ఆరో తేదీ అయితే ఈ లైటింగ్స్ తోటి చాలా చాలా కనువిందుగా ఉంటుందండి. అసలు మనకి చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ ప్లేస్ అయితే మాత్రము, అంత బాగా అయితే చేస్తారు ఇక్కడ. సో ఇక్కడ మనకి బయట అంతా ఫుడ్ స్టాల్స్ అవి కూడా అయితే వీళ్ళు పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. అంటే వచ్చిన భక్తులకి అన్ని రకాల ఫెసిలిటీస్ వీళ్ళు అందే విధంగా అయితే వీళ్ళు చాలా వరకు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అందులోనూ ఇక్కడికి ప్రతి ఒక్కరు వస్తారండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం అనేది కలగకుండా వీళ్ళు జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటారు ఇక్కడ. సో మనమైతే ఇప్పుడు బయట సరౌండింగ్ అయితే చూపిస్తున్నాను మీకు. అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు కదా, సో జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక రెండు రోజుల్లో కంప్లీట్ అయితే అయిపోతుంది. రేపు ఎల్లుండి లోపల అయితే వీళ్ళు ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే చేసేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాల్స్ కానీ తర్వాత ఏదన్నా అడిషనల్ ఏర్పాట్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఆరో తేదీ నుంచి అయితే ఇంకా పండగ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడైతే మనకి రొట్టెల్ని వేయడము తర్వాత రొట్టెల్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడికి నమ్మకంతో అయితే వస్తారండి, ఖచ్చితంగా చెప్తాను నేనైతే. అంటే ఇది ఒక నమ్మకం అయితే అయిపోయింది ప్రజల్లో. నిజంగా నమ్మి వచ్చినట్లయితే అది జరుగుతుందని చెప్పేసి చాలా మంది అయితే చెప్పారు నాకు. ఇక ఈ Festival జరిగేది ఆరో తారీఖు నుంచి కాబట్టి, అంటే మీరు ఎవరన్నా Nellore కు వచ్చినట్లయితే Nellore నుంచి మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగానే ఉంటుందండి. సో మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే Nellore వరకు వచ్చినట్లయితే Nellore దగ్గర నుంచి అంటే ఎవరిని అడిగినా చెప్తారండి, ఆటోలు అయితే ఉంటాయి, తర్వాత బస్సెస్ కూడా ఉంటాయి ఇక్కడికి. సో మనకి ట్రాన్స్పోర్ట్ అనేది యాక్సెస్ చాలా ఈజీగానే ఉంటుంది మన ఈ Dargah దగ్గరికి. అందులోనూ Festival టైం కాబట్టి ఖచ్చితంగా అయితే తీసుకొని వస్తారు. అంటే ఎవరిని అడిగినా కూడా ఇక్కడికైతే తీసుకుని వస్తారు.
ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక ఈ Dargah యొక్క హిస్టరీ అనేది చాలా చాలా గొప్పదండి, అంతే ఎంతో ప్రాముఖ్యమైనది కూడా. సో ఈ Dargah యొక్క హిస్టరీని మీకు తెలియజేయడం కోసము నేను ఒక డాక్యుమెంట్ని అయితే ఖచ్చితంగా అయితే చేసి మీకైతే ఒక వీడియోని అయితే తీసుకొని వస్తాను. ఆ వీడియోని అయితే మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఈ రొట్టెల పండుగలోనే నేను ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా బయట ఇక ఎగ్జిబిషన్స్, తర్వాత ఈ స్టాల్స్ సందడి సందడిగా అయితే ఉంటుంది. మిస్ అవ్వకూడని Festival. సో ఇక ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో అయితే లైక్ చేసి పెట్టండి, ఇంకా నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి. Thank you for watching my video.